Hi guys, welcome to Ratna's Paradise. నా తోటకి నేను అనుకున్న రూపాన్ని తీసుకురాగలిగానండి. అన్నీ పూలు వచ్చేసినాయి, జినియాలు పూలు వచ్చేసినాయి. చూసారా, హైదరాబాద్ నుంచి తెచ్చుకున్న చంద్రకాంత మొక్క పెద్దదయింది, ఇంకా పూలు పూయట్లేదు. చూడండి జినియాలు ఎంత బాగా పూసినాయో తెలుసా. ఇదిగో బంతి పూలు. ఇవి చూస్తుంటే నాకు కళ్ళు పండగగా అనిపిస్తుంది అనమాట. I feasting అంటారు కదా, అలా ఉంది నాకు. ఎంత ఆనందంగా ఉంటుందో ఈ పూలను చూస్తుంటే. ఎంత పెద్ద పెద్ద పూలు పూసినాయో చూసారా. వీటికి రోజు నీళ్లు పోస్తూ కబుర్లు చెప్తూ ఉంటాను, పాటలు వినిపిస్తాను. నాకు మనం ఎక్కడున్నా కూడా మన ఇంటి పరిసరాలు అందంగా తీర్చిదిద్దుకోవడం మన చేతిలోనే ఉంది కదండి. ఈ ఎదురుగా చిన్ని తోట, నాది చిన్ని తోటే కానీ నేను అనుకున్నాను ఇలా మొత్తం పూలు పరిచినట్టుగా అలా ఉండాలి అని. అందువల్ల ఎక్కడ చూసినా మొక్కలు చిన్న చిన్న పాట్స్లో కూడా పెట్టేశాను, అంతా అలా పరిచినట్టుగా ఉండాలని. చూసారా, ఇవేమో గ్రౌండ్ కవరింగ్ ప్లాంట్స్ అంటారు, బాగున్నాయి కదా. అవి కూడా బాగా వింటర్లో కూడా బాగా పూలు పూస్తాయి అన్నమాట. ఇది వెనక వైపు నుంచి కూడా బయటికి రోడ్డుకి కనిపిస్తాయి అన్నమాట, రోడ్ సైడ్. అందువల్ల ఇక్కడ కూడా పెట్టేశాను. చూడండి ఎలా పరిచినట్టుగా ఎక్కడ ఖాళీ లేకుండా పెట్టేశాను. ఇక్కడ కొంచెం ఈ చెట్టు కింద మొక్కలు బాగా పూలు పూయట్లేదు, ఎండ రాదనమాట వీటికి. నేను గమనించింది ఏంటంటే ఈ పిటోనియాస్ ఎండ బాగా తగలాలండి. ఎండ తగిలితే బాగా పూలు పూస్తున్నాయి. ఏ మాత్రం ఎండ తగలపోయినా పూలు పూయట్లేదన్నమాట. బాగా ఎండ కావాలి. అందులో ఈస్ట్ ఫేసింగ్ కదా, బాగా పూలు పూస్తున్నాయి. మధ్యాహ్నం వరకు ఎండ ఉంటుంది, ఆ ఎండ తగలటం వల్ల పూలు బాగా పూస్తున్నాయి అన్నమాట. బ్యాక్ యార్డ్కి ఈవినింగ్ ఎండ బాగా వస్తుంది అన్నమాట. చూడండి ఎంత బాగా పూలు పూసినాయో. ఈసారి ఏం చేశానంటే వైట్ కూడా పెట్టాను, మధ్యలో వైట్ పెడితే అందంగా ఉంటుందండి. ఆ జీనియాలు చూడండి ఎంత బాగా పూసినాయో. హైడ్రాంజియాస్, స్టాండర్డ్ హైడ్రాంజియాస్ కూడా చాలా పూలు పూసినాయండి తెల్లగా. ఇవేమో ముందు తెల్లగా పూసాయి, తర్వాత గ్రీన్ కలర్లోకి వచ్చేసాయి అన్నమాట హైడ్రాంజియాస్. అన్నీ ఒకేసారి తెల్లగా ఉంటే బాగుంటుంది అనుకున్నా కానీ అవి లేటుగా పూసాయి. ఇవేమో ముందు ఎర్లీగా పూసాయి అన్నమాట, కానీ గ్రీన్ కలర్లో మారిపోయినాయి. చూడండి, ఖాళీ ఎక్కడ ఖాళీ లేకుండా పెట్టేశాను. ఒక్క పాట్లో పెద్ద పెద్ద పాట్స్ అయితే 6, 7 అలా పెట్టాను.
చిన్న పాట్స్లో 5, 6 అలా పెట్టానండి. 8 వరకు పెట్టాను పెద్ద పాట్స్లో. ఒకే కలరు మధ్యలో వైట్ కూడా పెట్టానన్నమాట. చూడండి, వైట్ పెట్టడం వల్ల అందంగా ఉంది కదా. ఈ మ్యారీగోల్డ్ పాట్స్ అన్నీ చిన్న చిన్నవండి. ఇక్కడ మొక్కలు కొంటే మనకి చిన్న పాట్స్లో వస్తాయి కదా, ఆ చిన్న పాట్స్ కూడా వదలకుండా అందులో పాటింగ్ సాయిల్ పోసి చిన్ని చిన్ని మొక్కలుగా ఉన్నప్పుడే ఆ కారబంతి మొక్కలు పెట్టేశాను అనమాట. ఇప్పుడు పూలు పూసాయి. వీటిల్లో ఎన్ని రంగులు ఉన్నాయోనండి, చాలా కలర్స్. ఎంత మనకి ఇండియాలో అయితే ఒకే కలర్ ఉంటుంది కారబంతి పూలు అంటే, కొంచెం మెరూన్ కలర్లో అలా. ఇక్కడైతే రకరకాల రంగుల్లో ఉంటాయి. బంతి పూలు మనకు పెద్దగా పెరుగుతాయి కదా, బంతి మొక్కలు కూడా పెట్టాను, ఒక ఫ్రెండ్ ఇచ్చారు. అవి పెద్దవైనాయి కానీ ఇంకా పూలు రాలేదు. అంటే ఈ జినియాల మధ్యలో ఉండిపోయినాయి, మరి ఎండ తగలట్లేదో ఏమో. చూడండి, చిన్న చిన్న పాట్స్లో ఇవి మష్రూమ్స్ కొంటే వచ్చాయన్నమాట పాట్స్, వాటిల్లో పెట్టాను. చిన్నగా విత్తనాలు పడి మొక్కలు వస్తూ ఉంటాయండి. అవన్నీ తీసి వీటిల్లో పెట్టాను. ఇప్పుడు పెరుగుతున్నాయి అన్నమాట. కొంచెం లేటుగా పూలు వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయి కదా జినియాలు. జినియాల మధ్యలో బంతి మొక్కలు కనిపిస్తున్నాయా మీకు? బాగున్నాయి కదా. చూడండి మ్యారీగోల్డ్ వీటన్నిటిలో బాగుంది కదా. స్టాండర్డ్ హైడ్రాంజియాస్ పూలు వచ్చేసాయి, చూసారు కదా. ఎలా ఉందండి మా గార్డెన్? ఎంతో ప్లెజెంట్గా ఉంది కదా. వెన్నెల రాత్రి మంచి పాటలు వింటుంటే ఎంత బాగుంటుందో. నా తోటలో అలా మొక్కలు చూసుకుంటూ అలా నడుస్తూ వాటితో మాట్లాడుకుంటూ పాటలు వినిపిస్తూ ఎంతగానో ఎంజాయ్ చేస్తాను. నాకు చాలా హాయిగా ఉంటుందండి ఈ పూలను చూస్తుంటే. ఎంత హాయిగా ఉందో చూడండి. ఎన్ని పూలు పూసినాయో చూసారా? పాట్స్ అసలు ఇలా కనిపించట్లేదు చూడండి, ఇలా కిందకు జారిపోయి ఉన్నాయి చూడండి. మన పాటలకి మన మాటలకి ఎంతగానో రెస్పాండ్ అవుతాయి ఇవి. వర్షాలు వచ్చి ఈ మధ్య కొంచెం మొక్కలు పాడైపోయినాయి, లేకపోతే ఇంకా బాగుండేదండి. వర్షాల్లో బాగా పాడైపోతాయి కదా మొక్కలు. ఎంత బాగుందో కదండి. ఇలా పూల దారులు అంటారు కదా, పూల దారి అలా ఇంటి ముందు రంగుల హరివిల్లులా చాలా బాగుంది కదండి. నా గార్డెన్ నచ్చిందా మీకు? ఎలా ఉంది? కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొంచెం ఏదన్నా సజెషన్స్ ఇస్తే ఫాలో అవుతూ ఉంటాను. బాగుంది కదా. Bye friends.